మా ఇంట్లో ఇలాంటి సంఘటన ఒకటి జరుగుతుందని ఎప్పుడూ అనుకోలేదు. మా అన్న ఒక్కడు betting ఆడడం వల్ల మా జీవితాలు అల్లకల్లోలమైపోయాయి. మా నాన్న ఇంతవరకు ఎవ్వరి ముందు ఒక్క రూపాయి కూడా అప్పు తీసుకున్నది లేదు. వాడి వల్ల మేము చెయ్యని అప్పులు లేవు ఊర్లో. అందరి దగ్గర పరువు పోయి అన్నీ అయిపోయాయి. ఇదేదో నేను లైక్ షేర్ కోసమో లేకపోతే సబ్స్క్రైబర్స్ వస్తారని చెప్పట్లేదు. మాలాగా ఎవరి జీవితాలు అవ్వకూడదని చెప్తున్నాను. మేము పడే బాధ ఇంకెవరికి ఇలా రాకూడదని చెప్తున్నాను. ఫస్ట్ నాకు పెళ్ళి చేసేసారు. నా పెళ్ళి అయిన తర్వాత మా అన్న ఒక 6 నెలలు కువైట్కి వెళ్ళాడు. వెళ్ళిన స్టార్టింగ్లో చాలా బాగుండేవాడు. మంచిగా 1 lakh salary వచ్చేది. ఒక చాక్లెట్ కంపెనీలో వర్క్ చేసేవాడు. 1 lakh salary వచ్చేది. చాలా మంచిగా ఉన్నాడు. ఇంటికి కూడా వాడి ఖర్చులకు ఒక 10,000 అలా పెట్టుకొని మేము మొత్తం ఇంటికి వేసేస్తుండేవాడు. మాకు తాతలు సంపాదించిన ఆస్తులు అలా ఏం లేదు. మా నాన్న కష్టపడి చిన్నప్పటి నుంచి సంపాదించుకున్న ఇండ్లు ఒకటే ఉంది. ఆ ఇండ్లు తప్ప మా నాన్న సంపాదించింది ఏమీ లేదు. ఇంకా మమ్మల్ని చదివించడం దాంతోనే సరిపోయింది. తర్వాత మా అన్న సంపాదించిన దాంతో కొంచెం వేసుకొని వాళ్ళు ఒక ప్లేస్ కొనుక్కుందామని అనుకున్నారు.